Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి అల్పపీడనం మూలంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఇక ఇటు కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలకు అధికారులు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు. విజయవాడలో బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గుణదల వంతెనపై నుంచి కూడా బుడమేరు ప్రవాహం కొనసాగుతుంది. ఇక ఇబ్రహీంపట్నంలోని చినలంక, పెదలంక ప్రాంతాలకి అలర్ట్ జారీ చేశారు. తాడికొండ మండలం పొన్నెకల్లులో చెరువుకు గండిపడింది. ఇళ్లలోకి చేరిన వరదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇటు నాగన్నకుంట, వడ్డవల్లిలో ఇళ్లలోకి వర్షం నీరు వచ్చి చేరింది. దీనివల్ల ప్రజలు అక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఇక రాజుపాలెం మండలంలో అనుపాలెం వాగు ఉధృతిగా ప్రవహిస్తూ ఉంది. దీనివల్ల అక్కడ చుట్టుపక్కల ఉన్న వారంతా కూడా అలర్ట్ గా ఉండాలని కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇటు గుంటూరు కాజా టోల్ గేట్ దగ్గర భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో గంటల తరబడి అక్కడ వాహనాలు నిలిచిపోయినట్లుగా మనకు తెలుస్తోంది. ఇక నంద్యాల జిల్లాలోనూ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉంది. కుందు, మద్దిలేరు, పాలేరు వాగులు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఇక కోవెళ్లకుంట్ల, తిమ్మనాయునిపేటకు రాకపోకలు పూర్తిగా బంద్ అయినట్లుగా అక్కడ అధికారులు చెబుతున్నారు. లింగాల వల్లంపాడు మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అచ్చంపేట సబ్ స్టేషన్ లోకి వరద నీరు పూర్తిగా వచ్చి చేరింది. ఇక అనుపాలెం దగ్గర లో లెవెల్ చప్టా పై నుంచి కూడా వరద నీరు ప్రవహిస్తూ ఉంది. సత్తెనపల్లి, హైదరాబాద్ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక మరోవైపు రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రానున్న మూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. కాగా అర్ధరాత్రి పలు జిల్లాల్లో కుండపోత వాన కురిసింది. బంగాళాఖాతంలో ద్రోణి కొనసాగుతోంది. ఈ రోజు అల్పపీడనం ఏర్పడనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా రాబోయే మూడు రోజుల్లో ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక గత వారం రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో అయితే వర్షాలు దంచి కొడుతున్నాయి. సాయంత్రం రాత్రి వేళల్లో నాన్ స్టాప్ గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాలకు నగరవాసులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాహనదారులైతే ట్రాఫిక్ లో చిక్కుకొని గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడుతున్నాయి. నాలుగు రోజుల క్రితం హైదరాబాద్ లో రెండు చోట్ల పిడుగులు పడ్డాయి. అందుకే వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు భాగ్యనగర వాసులతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలను కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. తాజాగా హైదరాబాద్ వాతావరణ శాఖ రాష్ట్ర ప్రజలకు కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. రాబోయే డెబ్బై రెండు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే అతి భారీ వర్షాలు కురుస్తాయనే హెచ్చరికలు ఉన్న జిల్లాలకు మాత్రం సీనియర్ అధికారులకు ప్రత్యేక అధికారులుగా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు సీఎం అయితే సూచించారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సెలవులు రద్దు చేయాలని, అంతా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని కూడా సీఎం ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. రెండు రోజుల్లో ఎంత వర్షపాతం వస్తుంది, ఎలా ఎదుర్కోవాలనే దానిపై మనకు మాన్యువల్స్ ఉన్నాయన్నారు. కానీ వాతావరణ మార్పులతో రెండు గంటల్లోనే రెండు నెలల వర్షపాతం కురుస్తోందని, క్లౌడ్ బర్స్ట్ తో ఊహించనంత నష్టం వాటిల్లుతోందని సీఎం తెలిపారు. సో తెలంగాణలోని మంచిర్యాల, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే మంచిర్యాలలోని భీమిలి, కన్నెపల్లిలో అత్యధికంగా ఇరవై పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక వచ్చే రెండు గంటల్లో కూడా నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఇటు సిరిసిల్ల, నిజామాబాద్, పెద్దపల్లి, కామారెడ్డిలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాజధాని నగరమైన హైదరాబాద్ లో మధ్యాహ్నం తర్వాత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సో మొత్తంగా ఈ రోజుతో పాటు మరో మూడు నాలుగు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున కూడా వాతావరణ శాఖ ఇప్పటికే పలు జిల్లాలకు కూడా కొన్ని అలర్ట్లు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే సీఎం కూడా అటు అధికారులందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి క్షణం కూడా అంటే సిబ్బంది ఎవరైనా లీవ్ లో ఉంటే కూడా వాళ్ళందరికీ లీవ్లు కూడా రద్దు చేసేసి అందరూ కూడా అలర్ట్ లో ఉండాలని చెబుతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే మూడు రోజులు కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంద ఉన్నందున ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.